No, no, no,
కుక్కలు పందుల మధ్యన జీవనం గడుపుతా ఉన్నాడు. పాపం ఆయన ఏం పేరు, ఏ ఊరు, ఎక్కడ, మీ ఇల్లు ఎక్కడ తెలియదా? అమ్మ నాన్న లేరా? లే పైకి లే. ఇదంతా అసలు ఏంది బట్టలు? నీకులే మంచిగా నీకు బట్టలు ఇప్పిస్తుందా? కొత్త బట్టలు ఇచ్చి అన్నం పెట్టిస్తా లే అన్న, ఏం కాదు, లే లే లే.
లేదు ఇక్కడే. లేదు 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 లేదు.
అన్నా నమస్తే, కైసా అన్న? ఏం పేరు?
సన్యాసి
పేరు పేరు తెలుగు అయిందియా?
సన్యాసి ఉంది.
ఏ ఊరు మీది?
ఇక్కడ
ఇక్కడేనా? తెలుగేనా?
హైదరాబాద్.
హైదరాబాదేనా? ఇది అంతా ఏంది మరి ఇట్లా పడుకున్నావు ఈడ? ఈడ ఎందుకు పడుకున్నావు ఇట్లా?
ఊరు లేదు, ఊరు లేదు అక్కడ.
సొంత ఊరు ఎక్కడా?
అంత ఎంత తెలియదు.
సొంత ఊరు. పెళ్ళయిందా? కాలేదా? ఇప్పుడు ఇక్కడ ఉండబట్టి ఎన్ని సంవత్సరాలు అయింది? ఏడెనిమిది సంవత్సరాలు. మీ ఇల్లు ఎక్కడ తెలియదా? అమ్మ నాన్న లేరా? సో చూస్తున్నారు కదా, మనం సికింద్రాబాద్ గాంధీ హాస్పిటల్ వెళ్ళే రూట్లో మనం మెట్రో ఫ్లైఓవర్ ఉంది. ఆ ఫ్లైఓవర్ కింద మనకు సమాచారం వచ్చింది. సో ఇతన్ని గురించి దాదాపు రెండు సంవత్సరాల నుంచి కూడా ఫోన్లు వస్తూ ఉన్నాయి, తీసుకెళ్ళలే తీసుకెళ్ళమని. సో ఈరోజు వచ్చి కనుక్కుంటే చూస్తే ఈయన పరిస్థితి పాపం మొత్తం పందికొక్కులు, ఈ మెట్రో స్టేషన్ కింద పందికొక్కులు అంతా కూడా రంధ్రాలు పెట్టేసి పందికొక్కులు తిరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు నా పక్క నుంచి కూడా వస్తూ ఉన్నాయి. కానీ ఇలాంటి జీవితం, కుక్కలు పందుల మధ్యన జీవనం గడుపుతూ ఉన్నాడు. పాపం ఆయన ఏం పేరు, ఏ ఊరు, ఎక్కడ అంటే ఏమి చెప్పట్లేదు. అసలు చూస్తున్నారు కదా, ఇక్కడ పాములు కూడా ఉండొచ్చు. మరి ఒక్కసారి మనం ఆయనని తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేద్దాం. దేవుని దయ వల్ల ఆయన అయితే మనతో మాట్లాడిండు. సో అక్కడ కూడా ఆయన పెట్టుకున్నటువంటి బాటిల్స్, ప్లేట్స్ ఏమేమో మరి ఆ ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా ఎవరో ఒకరు పాపం వచ్చి ఇస్తూ ఉంటారు. అవన్నీ కూడా తింటున్నాడా తినట్లేదా, అసలు అసలు అవి ఫుడ్డేనా కాదా, మరి మొత్తం పాసిపోయి ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఏదేమైనా ఆయనని మనం తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేద్దాం. ఆయన అసలు ఎక్కడ ఏంటనేది మనం ఆశ్రమానికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక్కసారి ప్రయత్నం చేద్దాం. లే పైకి లే. ఇదంతా అసలు ఏంది బట్టలు? నీకులే మంచిగా నీకు బట్టలు ఇప్పిస్తుందా? కొత్త బట్టలు ఇచ్చి అన్నం పెట్టిస్తా లే అన్న, ఏం కాదు, లే లే లే.
లేదు ఇక్కడే. లేదు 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 లేదు
నీకు బట్టలు ఇస్తా లే, ప్లీజ్ లే, ఏం కాదు లే లే. ఇవన్నీ ఏంటివి బట్టలు? దా వచ్చేసి దా దా, ఏం కద్దా నీకు మంచిగా, నీకు నీకు గో వర్షం పడుతుంది కదా ఇక్కడ, ఏం కద్దా ఏం కద్దా.
లేదు ఇక్కడే ఇక్కడే. లేదు లేదు
ఏం కదా, పైకి రా, దిగు దిగు, ఏం కాదు దిగు, ఏం కాదు దిగు.
లేదు లేదు, ఇక్కడే ఉంటా. లేదు, కమ్మర్ మంచి లేదు.
నేను ఇస్తుందా, నేను పట్టుకుంటా, నేను పట్టుకుంటా, నేను పట్టుకుంటా, నేను పట్టుకుంటా, ఏం కాదు పట్టుకుంటా.
లేదు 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 లేదు
దిగు, చిన్నగా దిగు, చిన్నగా దిగు. ఇందులో ఏమన్నా ఉన్నాయా? డబ్బులు ఉన్నాయా? ఏమన్నా డబ్బులు గిట్ల ఏం లేవు కదా.
లేదు లేదు
సరే పా, నీకు మంచిగా బట్టలు ఇప్పిస్తా, మంచిగా నీకు మంచి ఆశ్రమం చూపిస్తా, అన్నీ చేపిస్తా నీకు, నీకు ఇబ్బంది పడకు.
లేదు లేదు లేదు, ఇక్కడే ఉంటా.
నీకు హాస్పిటల్ చూపిస్తా కదా. నడుము ఖరాబ్ అయింది అంటున్నావు కదా, ఏమైంది నడుముకి ఏమైంది?
మంచి
అన్నా నమస్తే, ఈయన ఇక్కడ ఎన్ని రోజుల నుంచి ఉంటున్నా అన్న ఇక్కడ? అవునా, ఇక్కడే ఉంటుండంట, ఐదారు సంవత్సరాలు అవుతుందని చెప్తా ఉన్నాడు. ఏమన్నా సమాచారం తెలుసా? ఇక్కడ వ్యక్తేనా ఏమన్నా? అచ్చా అచ్చా, అవునా. పోదామా?
లేదు, ఇక్కడే.
నీకు మంచి అన్నం పెట్టించి, నడుము ఇరిగిందంట, ఏదో ఆటో గుద్దిందంట, నడుము వస్తలేదంట పాపం. నీకు మంచిగా ట్రీట్మెంట్ ఇప్పిస్తా కదా.
లేదు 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 లేదు, మంచిది వద్దు.
మీ సొంత ఊరు ఎక్కడ?
సొంత ఊరు ఇక్కడే, ఇక్కడే హైదరాబాద్
సొంతం సొంతం ఎక్కడ? ఏడా హైదరాబాద్లా?
లక్ష్మీపాలెం జాడపుర.
ఎక్కడ చెప్పు కదా. దా నేను ఇప్పిస్తా, మీ ఇంటికాడ ఇచ్చి పెడతా.
లేదు లేదు లేదు, వద్దు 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 మాకు
అట్లా చేయదు కదా. దా దా దా, ఏం కదా, ఏం కదా, ఏం కదా, ఏం కదా, నీకు మంచిగా చూపిస్తా కదా, అట్లా చేయదు కదా.
లేదు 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 మంచి
దా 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 అటు వెళ్దాం, ఇట్లా వెళ్దాం.
లేదు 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 అలా లేదు అలా అలా
అందరూ నీ బిడ్డలే కదరా, అందులను
అలా అలా వద్దు.
ఎలా?
చేసేస్తివి గనుడా. కన్నోళ్ళు ఉన్నా తోడుంటలేరు, కాస్తంత ప్రేమ దొరుకుతనే లేదు.